హరే కృష్ణ. భక్తులందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన కొన్ని ముఖ్యమైన ఉపదేశాలను గురించి మీకు వివరించబోతున్నాను. ఈరోజు మనం ఒక గొప్ప పుస్తకం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం పూజలకే పరిమితమైన గ్రంథం కాదు. ఇది జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పించే ఒక అద్భుతమైన మార్గదర్శి. ఇది ఎన్నో ఏళ్ల క్రితం ఒక యుద్ధం మధ్యలో జరిగిన సంభాషణ అయినా దాని సందేశం ఇప్పటికీ మన జీవితంలోని ప్రతి సవాల్లో, ప్రతి గందరగోళంలో, ప్రతి కష్టంలో మనకు దారి చూపిస్తుంది. మనం మాట్లాడుకోబోయేది శ్రీమద్ భగవద్గీత గురించి. గీత ఒక సాధారణ ప్రవచనం కాదు. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడి మాటల నుండి వచ్చిన దైవిక జ్ఞానం. ఇది ప్రతి కాలంలో ప్రతి వ్యక్తికి ఉపయోగపడుతుంది మరియు ఎప్పటికీ ఉపయోగపడుతూనే ఉంటుంది. మన జీవితం అనే కురుక్షేత్రంలో అర్జునుడిలా మనము కూడా నిరాశ, నిస్సహాయత, బాధ్యతల బరువుతో కుంగిపోయినప్పుడు సరైన దారిలో ఎలా నడవాలో ఇది మనకు నేర్పుతుంది. ఈరోజు మనం గీతలోని కొన్ని విలువైన సూత్రాలను, అది అందించే జీవిత సత్యాలను లోతుగా పరిశీలిద్దాం. ఈ శాశ్వతమైన జ్ఞానం మన ఆధునిక జీవితానికి ఎలా కొత్త వెలుగును ఇవ్వగలదో చూద్దాం. మొట్టమొదటిగా గీత ఒక తీవ్రమైన మానసిక గందరగోళంతో మొదలవుతుందని మనం గమనించాలి. అర్జునుడు తన కాలంలో గొప్ప యోధుడు. యుద్ధరంగంలో తన సొంత బంధువులను, గురువులను, స్నేహితులను చూసి భయంతో వణికిపోతాడు. అతని చేతిలోని గాండీవం జారిపోతుంది. అతని మనసు దుఃఖం, బంధాలతో నిండిపోతుంది. అతను పోరాటం చేయడానికి నిరాకరిస్తాడు. ఇలాంటి పరిస్థితి మన జీవితంలోనూ ఎదురవుతుంది. మనం కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు మన బాధ్యతలు ఒకవైపు, మన భావోద్వేగాలు మరోవైపు నిలబడినప్పుడు మనం కూడా అర్జునుడిలా అయోమయంలో పడిపోతాం. సరిగ్గా ఇక్కడే గీత యొక్క మొదటి మరియు అతి ముఖ్యమైన సందేశం మనకు దొరుకుతుంది. అదే కర్మ సిద్ధాంతం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటాడు: కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్ మాతే సంగోత్వకర్మణి. దీని అర్థం, ఓ అర్జున, నీకు కేవలం పని చేయడంపై మాత్రమే అధికారం ఉంది, దాని ఫలితాలపై ఎప్పుడూ లేదు. అందువల్ల నీవు చేసే పనుల ఫలితాలకు